ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షి పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవాయ మార్కండే గోత్రభోస్య యజమానవేస్య పోతు సుశీలనామేస్య జ్యోతినామేస్య రితిక్నామేస్య దీక్షితనామేస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయాభయ యువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకృత ఫలద్రస్త శ్రీమన్మహాశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదస్వద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. శ్రీ పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. సరస్వతివే నానాగంధేషు సమిధాగ్య సర్వదేవానాం ధూపోయం ప్రగృహీతాం శ్రీమహా పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి ఘంటానాదం ద్రావయామి సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాం చ సమర్పయామి. ఓమ ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రూపేభ్యః. ఓం విశ్వమంగళమాంగళ్యే విశ్వవిద్యా వినోదిని విసుందారి బీజాని విశ్వకర్మన్నమో సతే శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
జ్యోతి అండి. మేము ఇక్కడ సరుగునార్ నుంచి వచ్చాము. మాతృదేవ అనాథ అనాథాశ్రమంకి వచ్చాము. ఈరోజు మా బాబు బర్త్డే. బర్త్డే సందర్భంగా ఇక్కడ ను- ఉన్న ఆ, అనాథలకి నూట యాభై మందికి annadanam చేయించాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో వచ్చాము. ఇది మాకు ఎలా తెలిసిందంటే ఇన్స్టాగ్రామ్ లో చూస్తూ ఉంటాను నేను రెగ్యులర్ గా. వీళ్ళు పోస్ట్ చేస్తూ ఉంటారు. వీళ్ళు చేసింది చూసి నాకు మంచిగా అనిపించింది. నేను కూడా ఒక్క రోజైనా వీళ్ళకి హెల్ప్ చేయాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో చేశాను. మీరు కూడా ప్రతి ఒక్కరు బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ ఎప్పుడైనా చేసుకున్నప్పుడు ఒక్క పూటైనా వీళ్ళకి అన్నం పెట్టాలన్న ఉద్దేశంతో మీరు కూడా ఇక్కడ సందర్భ ఇక్కడ చేయి చేసుకుంటే బాగుంటదని కోరుకుంటున్నాను.